సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఇంట్లో ఏదో ఒక విశేషం జరిగినప్పుడు సత్యనారాయణ నోము కానీ ఏదో ఒక నోము నోచుకుంటా ఉంటాం. ఆ సమయంలో కలశం మీద పెట్టిన కొబ్బరికాయని మనం ఏమి చేయాలన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజ చేసిన తర్వాత కలశం మీద ఉంచిన కొబ్బరికాయని ఏమి చేయాలి చాలామందికి సందేహం వస్తుంది. అయితే ఈ కొబ్బరికాయని నదీ ప్రవాహంలో నిమజ్జనం చేయవచ్చు, లేదా ఒకవేళ అది కుదరని పక్షంలో దగ్గరలో జల ప్రవాహంలో నిమజ్జనం చేయవచ్చు. లేదంటే వ్రతాలు నోములు సమయంలో పీఠం మీద ఉన్న బియ్యాన్ని బ్రాహ్మణుడికి దానంగా ఇస్తూ ఉంటాం. కనుక వాటితో పాటుగా కొబ్బరికాయని ఇవ్వడం వల్ల ఎలాంటి దోషం ఉండదని పండితులు చెబుతున్నారు. దేవాలయంలో అయితే కలశాన్ని ఉపయోగించిన కొబ్బరికాయను పూర్ణాహుతిలో వాడతారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.